ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రోమీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. చదవండి. దేవుని అనుగ్రహము
మీద దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు
మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
దేవుడు తన మాట మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. దేవుడు మాట్లాడుతున్న మాట మరి ఒకసారి మరి ఒకసారి వినండి. దేవుని అనుగ్రహం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక దినం వెంబడి దినం, మాసం వెంబడి మాసం, సంవత్సరం వెంబడి సంవత్సరం ఇస్తూ నీకు ఆయుష్ ఆరోగ్యము ఇస్తూ ఉన్నాడు అనంటే నీవు ఆయన అనుగ్రహము నుండి మారు మనసు పొందాలని ఆయన నీ పట్ల అట్టి కృపను చూపుతూ ఉంటే నువ్వు ఎరుగక నీ సమయాన్ని నీవు నిర్లక్ష్యం చేసుకుంటున్నావు. దేవుడు నీ మీద అనుగ్రహం చూపుతున్నాడు. అయితే నీవు మారు మనసు పొందునట్లు దేవుని వైపు తిరిగే విషయంలో నువ్వు శ్రద్ధ కలిగి లేవు. కింద ఇంకేమంటున్నాడు చూడండి. ఆయన అనుగ్రహ ఐశ్వర్యము ఏం చేస్తుందంట? నీ ఎడల సహనాన్ని కలిగి దీర్ఘశాంతమును కలిగి ఉంటూ ఉంటే నీవు దానిని తృణీకరించుకుంటూ ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, అప్పుడు కాదు మళ్ళీ సంవత్సరం, అప్పుడు కాదు మరొక సంవత్సరం అనుకుంటూ తృణీకరించుకుంటూ వెళ్తూ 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 నీవేం చేస్తున్నావంటే దేవుని అనుగ్రహాన్ని నీవు నిర్లక్ష్య పెడుతూ ఉన్నావు. మారు మనసు పొందేటట్లుగా ఆయన పలుమార్లు నీతో మాట్లాడుతున్నప్పుడు కొన్ని నిర్ణయాలు చేసుకుంటున్నావు. నేను ఇక రక్షణ పొందుతాను, నేను పాప క్షమాపణ పొందుతాను, ఇక నేను దేవుని బిడ్డనవుతాను, ఇక నుంచి నేను ఖచ్చితంగా ఈ సమయం నుంచి దేవుని కొరకు జీవిస్తాను అని నీలో నీవు అనుకుంటూ ఉండి కూడా దాన్ని ఏం చేస్తున్నావంటే నిర్లక్ష్య పెడుతూ పోతున్నావు. ఆయన అనుగ్రహాన్ని దినదినం తృణీకరిస్తూ పోతూ ఉన్నావు. దేవుడు మనకింత అనుగ్రహాన్ని, ఇంత సమయాన్ని, ఇట్టి అనుకూల పరిస్థితిని అనుగ్రహిస్తూ ఉంటూ ఉండగా మనము దానిని తృణీకరిస్తే ఒకరోజు మనము కూడా ఆయన చేత తృణీకరింపబడే పరిస్థితి ఏర్పడుతుంది. కాదా అండి? కాదంటారా? ఖచ్చితంగా తృణీకరింపబడక మునుపే మనం ఆయన మాటను లక్ష్య పెట్టి మారు మనస్సు నొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిస్మమును పొందితే అది మనకి మేలు, అది మనకి గొప్ప దీవెన. చూడండి, ఈ లోకంలోనికి వస్తేనే ఇది మనకి ఉన్నది అని తెలిసింది. ఈ లోకం విడిస్తేనే నరకం అనేది, పరలోకం అనేది ఉన్నది అని తెలుస్తుంది. ఈ లోకంలోనికి రావటానికి నీ తల్లి నీ తండ్రి ఏదో చేస్తే నువ్వు రాలేదు, ఆయన అనుగ్రహం బట్టి వచ్చావు. కానీ పరలోకానికి వెళ్ళాలి అంటే ఆయన అనుగ్రహము నువ్వు నొందితేనే అక్కడికి పోగలవు. అనుగ్రహమును నిర్లక్ష్య పెట్టి తృణీకరించిన ప్రతి ఒక్కరూ కూడా దేవుడు ఉన్న దేవుని రాజ్యంలో మాత్రం ఉండటానికి వీలనేది లేదు. దానిని ధనమును బట్టో, తెలివిని బట్టో, జ్ఞానమును బట్టో, ఎన్నో సత్క్రియలు చేస్తేనో, నీతి క్రియలు చేస్తేనో, దాన ధర్మాలు చేస్తేనో, యాగాలు చేస్తేనో అది దొరికేది కాదు. నీ అంతరంగమందు ఉన్న ఆ దుర్నీతి, సమస్తమైన కల్మషం, సమస్తమైన అపవిత్రత, సమస్తమైన పాపం ప్రభు అయిన యేసుక్రీస్తు చిందించిన ఆ రక్తము యొద్దకు వచ్చి, ప్రభువా నేను పాపిని నాయన, నా పాపమును కడుగు, పాపము నుంచి నాకు విమోచన దయచేయమని నీవు నీ నోరు తెరిచి నీ దేవుని యొద్ద నీ హృదయపూర్వకముగా పశ్చాత్తాప పడినప్పుడు ప్రభు కరుణా సంపన్నుడు కాబట్టి నిన్ను విలువైన తన రక్తం ఇచ్చి విమోచించి విలువ పెట్టి నిన్ను కొని తన సంఘం అనే బండ మీద ఆయన కట్టటానికి ఆయన ఇష్టం కలిగి ప్రతిదినం ప్రతి క్షణం నీ ఎడల ఆయన అనుగ్రహాన్ని చూపుతూ ఉన్నాడు.
ఆయన దయను చూపుచున్నాడు, ఆయన కృపను చూపుచూ ఉన్నాడు. దానిని మనము కాదనుకొని త్రోవ తొలగి మన ఇష్టాన్ని మన ఉద్దేశాన్ని నెరవేర్చాలన్న తపనతో మనము అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతూ ఉన్నాం. భర్త ఏమంటాడో, భార్య ఏమంటుందో, పిల్లలేమంటారో, నా యొక్క బంధువులు ఏమంటారో, నా ఇరుగు పొరుగు వారు ఏమంటారో అని నువ్వు అనుకుంటున్నావేమో. నిన్ను పిలిస్తే నీ భర్త ఏమన్నా ఆపగలడా? నీ ఇరుగు పొరుగు ఏమన్నా ఆపగలదా? నీ నీ తోడబుట్టిన అన్నదమ్ములు ఏమన్నా ఆపగలరా? నీ యొక్క బిడ్డలేమైనా ఆపగలరా? మరి నీ బిడ్డలు ఏమంటారో, నీ భార్య నీ భర్త ఏమంటాడో అనేది కాదు. నీకు నిన్ను సృష్టించిన నీ దేవునికి సంబంధించినది ఈ కార్యం. కాబట్టి ఈ కార్యం విషయంలో మనము నిర్లక్ష్యంగా ఉండడం మనకి మంచిది కాదు అని దేవుని లేఖనం బహు స్పష్టంగా చెబుతుంది. ఎందుకు అంటే కాలములు సమయములు ఆయన యొక్క ఆధీనంలో ఉన్నాయి. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపున్నట్టు ఇక ఆ తర్వాత అసలే ఉండదు. కాబట్టి మానవులు ఎన్ని కట్టడలు చేసినా, ఎన్ని నిబంధనలు చేసినా, ఎన్ని జీవోలు పాస్ చేసినా దేవుడు అనుమతిస్తే దాన్ని ఎవ్వడు ఆపలేడు. దేవుడు పిలిస్తే మనం వెళ్ళిపోవలసిందే. అది ఏ రూపకంగానైనా, అది కరోనా రూపకంగానైనా సరే, ఇంక ఏ రూపకంగానైనా సరే, పోవడం అందరం పోతాం. కానీ పోవడం గొప్ప కాదు. పోవడానికి ముందు రక్షణ పొంది దేవుని కొరకు నమ్మకంగా భూమి మీద సాక్షార్థంగా జీవించడం. ఆయన పిలిస్తే ఇప్పుడు నన్ను పిలిచినా నేను ఆయన రాజ్యంలో ఉంటాను అన్న నిశ్చయత కలిగి బ్రతకడం అది గొప్ప. ఇదేంది ఇవాళ ఉంటే ఇవాళైనా పోతే రేపైనా పోద్ది, పోతే పోయింది. కానీ పోవలసిన స్థలంలోనికి పోతే అది చాలా ధన్యమైనది. పోకూడని స్థలానికి ఒకరోజు వెళితే ఆ క్రందనలు, కేకలు, రోదనలు, విలాపములు, ఇక అది చెప్పవల్ల పడని పరిస్థితి. అందుకే ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం చూడండి. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చదవండి.
యేసు ఉత్తరమిచ్చుచు
యేసు
వారికి ఉత్తరమిచ్చుచు
వారికి ఉత్తరమిచ్చుచు
ఇది ఉపమాన రీతిగా ఇట్లనెను.
ఒక ఉపమాన రీతిగా ఇలా చెప్తున్నాడు ఆ తరం వారికి, అలాగే ఇప్పుడు మనకి.
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది.
తన కుమారునికి పెండ్లి విందు చేసిన చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు
ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు
పిలువబడిన వారిని రప్పించుటకు రప్పించుటకు అతడు తన దాసులను
అతడు ఏం చేశాడంట?
తన దాసులను
భూమి దిగంతములలో ఉన్న ప్రజలందరి మధ్యలోకి వెళ్ళి మీరు తెలియజేయండి, విందు సిద్ధంగా ఉంది, రండి, పిలువబడిన వారంతా లోనికి రండి అని యజమానుడైన వాడు తన దాసులందరినీ ప్రపంచమంతటికి పంపించాడంట.
పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి.
పంపినప్పుడు వారు ఏం చేశారంట? విన్నవారందరూ, అయ్యా విందు సిద్ధంగా ఉంది, రండి, మన రాజు పిలుస్తున్నాడు, పరలోకంలో తన కుమారునికి పెళ్లి విందు సిద్ధంగా ఉంది, ఇదిగో మేము ఆయన గురించిన వార్తను తెలియచేయటానికి మీ ఊరికి వచ్చాం, మీ పల్లెకి వచ్చాం, మీ పట్టణానికి వచ్చాం, మీ ఇంటికి వచ్చాం, మీకు మీకు అర్థమయ్యే భాషలోనే వివరించి చెబుతున్నాం అని వారికి చెబుతూ ఉంటే కింద కొనసాగించు.
ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను
ఇదిగో నా విందు సిద్ధపరచబడి
ఉన్నాను.
ఉన్నది,
ఎద్దులను కొవ్విన పశువులను
ఎద్దులను కొవ్విన పశువులను వధింపబడినవి, అంతా సిద్ధంగా ఉంది,
వధింపబడినవి, అంతయు సిద్ధంగా ఉన్నది. పెండ్లి విందుకు రండని
పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని మళ్ళా వేరే దాసులను కూడా పంపాడు.
పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. పంపెను. వారి
ఒకసారి పంపాడు, రాలేదు. రెండోసారి మళ్ళీ పంపాడు.
వారు లక్ష్యం చేయక
వారు ఏం చేయలేదంట, లక్ష్యం చేయట్లేదంట. ఆ ఏముందిలే అన్నట్టుగా లక్ష్యం చేయలేదంట.
ఒకడు తన పొలమునకు
ఒకడు ఏం చేస్తున్నాడంట, తన పొలానికి, మరి ఒకడు తన వర్తకానికి వెళ్ళిరి.
మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసు అతని దాసులను పట్టుకొని
తక్కిన వారు ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళు అతని దాసులనే పట్టుకొని అవమానపరిచి చంపారంట.
అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి
కాబట్టి రాజు రారాజు కోపపడి తన దండ్లను పంపి, అంటే దేవదూతలు ఒకరోజు వస్తారు, పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము ఏమైందంట, తగలబెట్టించి.
తన దండ్లను పంపి ఆ నర ఆ నరహంతకులను సంహరించి సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను. తగలబెట్టి అప్పుడతడు పెండ్లి విందు సిద్ధంగా ఉన్నది కానీ
అప్పుడతడు పెండ్లి విందు సిద్ధముగా ఉంది, పిలువబడిన వారు పాత్రులు కారు
పిలువబడిన వారు పాత్రులు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి
గనుక రాజమార్గములలోనికి పోయి మీకు కనబడిన వారందరికీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను.
పోయి మీకు కనబడిన వారందరినీ పెండ్లి పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి
ఆ దాసులు రాజమార్గములకు పోయి ఆ చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ ఆ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారిలో
తమకు కనబడిన వారి వారందరినీ కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి శాల నిండెను.
పెండ్లిశాల నిండెను. ఈ అధ్యాయం అంతటిలో పరలోక రాజ్యము, పరలోక రాజ్యంలో తన కుమారుడైన యేసుక్రీస్తు పెండ్లి విందు, ఆ విందుకు క్రొవ్విన ఎద్దులు సమస్తము సిద్ధం చేయబడి పెండ్లి విందుకు రండని యావత్ ప్రపంచంలో ఉన్న సకల మానవాళి మధ్యలోనికి తన దాసులను అనగా మాలాంటి వారిని ప్రపంచమంతటా కుల మత జాతి వర్ణ భేదము తక్కువ ఎక్కువ ఉన్నోడు లేనోడు నల్లోడు తెల్లోడు America, England, France, Germany, Pakistan, India అనే భేదం లేకుండా అందరి మధ్యలోనికి వెళ్ళి విందు సిద్ధంగా ఉంది రండి అని పిలుస్తూ ఉన్నారు. పిలుస్తూ ఉంటే ఏం చేశారు? మొదట వీరు రానొల్లకపోయారు. రెండవదిగా నిర్లక్ష్య పెట్టారు. ఏం చేస్తున్నారు? ఒకడంట పొలానికి వెళ్ళాడంట, ఇంకొకడు వర్తకానికి వెళ్ళాడంట, ఇంకొకడు నాకు నిన్ననే పెళ్ళయిందని నా భార్యతో గడపాలని వెళ్ళాడంట, ఇంకొకడు రెండు ఎడ్లు కొన్నాను ఆ ఎడ్లు పొలంలోకి వెళ్ళి దున్నాలి అని వెళ్ళాడంట, ఇంకొకడు ఇల్లు కట్టాలని పోయాడంట, ఇంకొకడు సంపాదించాలని పోయాడంట, ఇంకొకడు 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 ఇలా ఎవనికి వాడు నెపములు మోపుకుంటూ సాకులు చెప్పుకుంటూ, ఇదిగో మా బిడ్డ పెళ్ళైనాక చూద్దాం, ఇదిగో నాకు కొడుకు పుట్టినాక చూద్దాం, ఇదిగో నేను ఇప్పుడు రాను, ఇదిగో నేను ఇలా అలా అనుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు. అయితే ఇంకా కొన్ని స్థలాలకు తన దాసులను పంపగా ఏం చేశారో తెలుసా? ఆ దాసులను పట్టుకొని, సేవకులను పట్టుకొని కత్తులతో నరికి చంపారు, రాళ్లతో కొట్టి చంపారు, వాళ్ళ మానాలు పోగొట్టి వాళ్ళని అవమానపరిచారు, ఎగతాళి చేశారు, హేళన చేశారు, అవమానించారు, నిందించారు, వాళ్ళని చంపివేశారు. ఈ సంగతి యజమానునికి వినబడినప్పుడు ఆ యజమానుడు పరలోకపు దండ్లను పంపి ఆ పట్టణాన్ని తగలబెట్టించి వారిని నిత్య తీర్పులో నిలవబెట్టిన వాడిగా ఉండడం ఒకరోజు మనము చూస్తాం. అయితే ప్రభు అంటున్నాడు, ప్రభు యొక్క దాసులు అంటున్నారు, ప్రభువా అనేకులు నెపములు మోపుతూ రాలేకపోయారంటే ఆయన అన్నాడు, పిలువబడిన వారు దీనికి అర్హులు కాదు, ఇదిగో వెళ్ళండి, మీకు రాజ్య మార్గములలోను ముళ్ళ పొదల్లోను అడవుల్లోను అరణ్యాల్లోను ఎడారుల్లోను కొండల్లోను కోనల్లోను యావత్ ప్రపంచంలో ఉన్న బీదల యొద్దకు మీకు కనబడిన వారందరి యొద్దకు వెళ్ళి పిలువండి అనగా కొందరు వెళ్ళారు. ఆ యొక్క పెండ్లిశాల నిండిపోయి ఉండడం చూస్తూ ఇవాళ పెండ్లి శాలలో పెండ్లి విందులో ఎవరుంటారు అంటే నెపము మోపేవాడు ఉండడు. నేను ఆయన బిడ్డనే అన్నట్టుగా నువ్వు ఆయన బిడ్డవుగా బ్రతకనోడు అక్కడ ఉండడు. దేవుని సన్నిధి కంటే, దేవుని వాక్యము కంటే, దేవుని కంటే మిన్నగా లోకాన్ని, లోక విధానాన్ని, సంపదను, పొలమును, ధనమును, పేరును, అధికారమును, తర్వాత ఇంకా మమకారాలను బట్టి నేను ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఇదిగో నేను ఇంత సమకూర్చుకోవాలి, నేను ఇంత పేరు సంపాదించుకోవాలి అని కొన్ని పర్యాయాలు మనం దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని ఏం చేస్తాం తెలుసా? వీరి వలె ఏం చేస్తాం? మేమిప్పుడు రాలేం, పొలానికి పోతున్నాం, మేమిప్పుడు రాలేం, ఇదిగో మేము అక్కడ ఒక పని మీద వెళ్తున్నాం. వీరంతా సాకులు చెప్పిన వారిగా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఆయన జీవం ఇస్తే నీవు ఉన్నావు, ఆయన యొద్దకు రాక ఇంకేదో దాని కొరకు నీ తహతహలాడే తపనతో కూడి నువ్వు అటు వెళితే సిద్ధపరచబడిన ఆ విందులో మనము ఉండము. అదే ప్రాముఖ్యమైన విందు. మనం ఈ లోకంలో ఎన్నో విందుల మధ్యలోనికి వెళ్ళి విందులు ఆరగిస్తున్నాం. అలాంటి విందు కాదది. ఆయన రాజ్యంలో ఆయనతో కూడా భుజించే ఆ గొప్ప విందులో పాలు పంపులు పొందాలంటే ప్రభు చిందించిన రక్తంలో మన పాపములు కడగబడాలి. ప్రభు ఇచ్చు రక్షణ వస్త్రం మన మీద కప్పబడాలి. ప్రభు ఇచ్చు ఆత్మ మనలో సంచ కరువుగా ఉండాలి. ప్రభు ఇచ్చిన వాక్యమును బట్టి మన నడత ఉండాలి. ప్రభు చెబుతున్న విధి విధానాల్లో మనము భూమి మీద సాక్షులముగా ఉండాలి. అప్పుడే ఆ విందుశాలలో మనము ఉండగలుగుతాం. ఆయన యొక్క రాజ్యంలో మనము ఆయన్ని ఆరాధించే వారముగా ఉంటాం. ఏదో ఇవాళ వెళ్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాం అన్నట్లుగా ఉంటే కాదు.
మనలో ఎంత సత్తా ఉంది దేవుని గూర్చి, ఎంత పనితనం ఉంది దేవుని కొరకు, ఎంత మాట విధానం ఉంది దేవుని ప్రేమను గురించి ప్రచురపరచడం, ఎంత ఆరాధించే ఆత్మ సంబంధమైన శక్తి మనలో ఉంది. ఇదంతా ఒకరోజు విందుశాలకు నిన్ను నడపటానికి శక్తిని, బలమును, సామర్థ్యమును నీకు ఇచ్చేది ఈ దేవుని సన్నిధిలో దేవుని వాక్యము విన్నప్పుడు, దాన్ని కలిగి మనం కొనసాగిస్తున్నప్పుడు మనము ఆయన వారం, ఆయన రాజ్యం మీద నిరీక్షణ కలిగిన వారం, ఆయన కొరకు భూమి మీద బ్రతకాలన్న తపన తెగింపు కలిగిన వారంగా ఉండగలుగుతాం. ఈ నెపములు మోసిన వారు ఒకరోజు ఏమంటారంటే, ప్రభువా ప్రభువా మాకు నీ రాజ్యంలో ఉండే భాగ్యం ఇయ్యయ్యా అంటే ప్రభు అంటాడు, నేను పిలిచిన నాడు మీరు చెవిని బెట్టరైతిరి, మీరు పిలిచిన నాడు నేను ఎలా మిమ్మల్ని లక్ష్య పెడతాను అంటాడు. కాబట్టి ఈ సమయమందు దేవుని అనుగ్రహం మారు మనసు పొందునట్లుగా మనల్ని తిరగాలని నిన్ను రేపుతూ ఉన్నది, సంధిస్తూ ఉన్నది. బిడ్డ, ఇంకా నువ్వు నిర్లక్ష్యం చేయకని నిన్ను ప్రేమపూర్వకంగా నిన్ను కదుపుతూ ఉన్నది. అయితే నిర్లక్ష్యం చేస్తే సిద్ధపరచబడిన ఆ విందులో నీవుగాక నీ స్థలమునందు ఇంకొకడు చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం అలా ఉండకుండా దేవుని యొక్క విందుశాలలోనికి వెళ్ళటానికి ముందు మనం చేయవలసింది ఒకటి ఉంది. చూడండి, ఒక్కసారి మనం దేవుని యొక్క లేఖనాన్ని చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకొందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారంగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడుతూ ఉన్నది. ఈ రక్షణకు ముందు ఆయనను మనం విశ్వసించట విశ్వసించాలి అంటే ఆయన కార్యాలు ఎన్నో లోకంలో జరిగాయి. ఎంతోమంది మేలు పొందారు, ఎంతోమంది స్వస్థపరచబడ్డారు, ఎంతోమంది చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన ప్రత్యక్షత ద్వారా రాగలిగి ఉన్నారు. మరెందరో ఆయన కొరకు సాక్షులుగా బ్రతుకుచు భూమి మీద ఆయన మహిమార్థమై వెలుగుతున్న జ్యోతులుగా ఉన్నవారు ఉన్నారు. అయితే మనము మన జీవితాల్లో కూడా ఆయన కార్యాలను చవిచూస్తున్నాం, ఆయన దేవుడని ఎరుగుతున్నాం. కానీ ఆయన ఇచ్చు మారు మనస్సు విషయమై మనము నిర్లక్ష్యంగా ఉంటే, మనం తృణీకరించే వారముగా ఉంటే మనం ఎలాగో దీని నుండి తప్పించుకుంటాం? ఒకసారి ఆలోచించాలి. ఆలోచించాల్సిన అవసరత నేటి దినాల్లో మనకు ఉన్నది. కాబట్టి చూడండి, ఇంకొక మాట మనం చూసుకొని ముగించుకుందాం. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం, పాత నిబంధన గ్రంథం ఆరు ఏడు వచనాలను మనం చూసుకొని మనం ముగించుకుందాం. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడై దేవుడైన యెహోవా ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులనుగా ఎంచు ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను.
యెహోవా అతని దాటి యెహోవా కనికరము, దయా, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ఆయన వేయి వేల మందికి దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల తండ్రుల దోషమును కుమారుల ప్రకటించెను.
చూడండి, ఆయన దయ, ఆయన కనికరం, ఆయన ప్రేమ, ఆయన యొక్క వాత్సల్యత మన మీద ఉంటూ ఉన్నది. పాపులను ఆయన యొద్దకు రాగా క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. కానీ చూడండి, కింద అంటున్నాడు, ఆయన వేయి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన యొద్దకు వచ్చి క్షమాపణ అడిగే వాని పాపమును దోషమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులనుగా ఎంచక మూడు నాలుగు తరాల వరకు తల్లిదండ్రుల దోషం పిల్లల మీద, వారి పిల్లల పిల్లల మీద ఉండును అని ఆయన ప్రకటన చేస్తూ ఉన్నాడు. మన పాపమే మనం మోయలేం. ఇక మన పాపము, వాని పాపము, వాని వాని పాపము ఇంకా వాడెక్కడ మోస్తాడు? అందుకే లోకంలో ఇవాళ కనబడ్డ వాళ్ళు రేపు కనబడకుండా అయ్యో అదెలా అయ్యింది అని ఆశ్చర్యపోటకు కారణం మనలో ఉన్న పాపం. ఆ పాపం ఒప్పుకొని విడుదల పొందినప్పుడు మనం తేలిక చేయబడి ఆయన అనుగ్రహం పొంది మనం ముందుకు సాగే వారముగా ఉంటాం. ఇకనైనా మన పాపం విడిచి ఆయన కృప యొద్ద రక్షణ పొందుటకు సిద్ధపాటు కలిగి పశ్చాత్తాపంతో ఆయన ఇచ్చు రక్షణ పొందుటకు ముందు పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకొని ఆయన ఇచ్చు రక్షణకు పాత్రులమై ఆయన రాజ్యమునకు అర్హులముగా జీవిద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.